మీ ఇంటికి వచ్చి బీజేపీ వాడైనా సరే కాంగ్రెస్ వాడైనా సరే మిమ్మల్ని ఓటు అడగడానికి వచ్చినప్పుడు ఇది ప్రశ్నించమని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఈరోజు ఖచ్చితంగా వాళ్ళని నిలదీసే రోజు మనకు ఏర్పడ్డది కాబట్టి మా ప్రాంతం అంతా డెబ్బై సంవత్సరాల నుంచి ఎందుకు అభివృద్ధి చెందలేదు, కేవలం పది పది సంవత్సరాల ఎందుకు అభివృద్ధి చెందిందని చెప్పి మీరు ప్రశ్నించే రోజు వచ్చింది కాబట్టి మీరందరూ కూడా ప్రశ్నించే గొంతుగా అయి వాళ్ళని నిలదీసే అవసరం వచ్చింది. మరి ఈరోజు మే పదమూడు నాడు కారు గుర్తు మీద ఓటేసి నన్ను పార్లమెంటు పంపిస్తే మీ అందరికీ అందుబాటులో ఉండి మీలో కుటుంబ సభ్యులుగా ఉండి నేను పోరాడతా, మీ గొంతుగా ఢిల్లీ పార్లమెంట్లో వినిపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ప్రాంతం నుంచి చాలా మంది వలసలు పోతా ఉన్నారు. ఈ వలసలు ఆపాలంటే మన స్థానిక నాయకులు ఉన్న దమ్ము కావాలి. ఇక్కడున్న పది సంవత్సరాలు వాళ్ళు బీబీ పటేల్ అనుభవించిండు మన బీఆర్ఎస్ పార్టీ నుంచి, మరి బీజేపీ పార్టీకి పోయిండు. పది సంవత్సరాలు కూడా ఎవరికి కూడా ఏదైనా పని చేసి పెట్టిందా మీకు? మీ ప్రాంతంలో కానీ మీ ఏరియాలో కానీ ఎవరికైనా మీ మీకు పని చేసి పెట్టిండా? మరి అట్లాంటి వ్యక్తికి మనం ఓటు ఎందుకు వేయాలి? మరి కాంగ్రెస్ వ్యక్తి ఐదు సంవత్సరాలు చేసిండు, అయినా మీకు ఏం చేయలేదు కాబట్టి మీరు ఇలా వాళ్ళని అడిగి నిలదీసే అవసరం ఉంది. కాబట్టి నన్ను పార్లమెంటు పంపిస్తే మన ప్రాంతానికి మన వచ్చే హక్కుల గురించి నేను పోరాడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో మనల్ని నన్ను గెలిపించుకుంటే రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచులు, కౌన్సిలర్లు, మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఉన్నాయి కాబట్టి ఇవన్నిటికీ మీకు ఉపయోగపడుతుంది. మీ గ్రామాలల్లో మీ మీ క్యాడర్ని అంతా మీ చేతిలో పెట్టుకొని ఈ రోజు పెట్టి ఓట్లు వేయించుకుంటే రేపు అదే మిమ్మల్ని సర్పంచ్ గెలిపిస్తుంది, అదే మిమ్మల్ని ఎంపీటీసీ గెలిపిస్తుంది, మరి జెడ్పీటీసీ గెలిపిస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు చైతన్యవంతులై రేపు వచ్చే పదమూడో తారీఖు నన్ను ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు కొంతమంది పది సంవత్సరాలు పదవులు అనుభవించి పార్టీలో నుంచి పారిపోతా ఉన్నారు. కానీ వాళ్ళెంబడి ఏ క్యాడర్ ఓట్లే, మన క్యాడర్ మనకే ఉంది, చెక్కు జరగకుండా ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పి క్యాడర్ అంతా గంట పదంగా చెప్తా ఉంది. వాళ్ళందరికీ బుద్ధి చెప్పే రోజులు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత అతి త్వరలోనే మన ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన నాకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.